Hi friends, Sunday special చిన్న చేపల పులుసు. తెల్లారితో పోయేసి చేపలు తీసుకొచ్చాను. చేపలు తెల్లారితో సండే అందరికీ ఫుల్ బిజీ. మా అమ్మని చూడండి ఎలా చేస్తున్నదో, ఎలా చూడు మా అమ్మ. చేపలు చూడండి ఫ్రెండ్స్, మొత్తం నీట్గా క్లీన్ చేసి
చింతపులుపు, మామిడికాయ వేసి చెట్లో కూర ఈ రోజు చేసి రేపు తినాలి. అలా మాట్లాడింది అలా.
ఆమె మా భార్య చూడండి, ఒక మూల వేసుకొని తోముతున్నది. ఎందుకంటే ఇక్కడ దగ్గరికి వేసుకున్నాం అనుకో, దగ్గరికి వేసుకున్నాం అనుకో ఎక్కువ చేపలు తోమాల్సి వస్తుంది అనేసి పనికి దొంగ.
ఈ బేడ్చులు.
ఎలా ఉందో.
ఇది నీకు ఒళ్ళు వంతు ముందు.
ఉప్పు వేసుకోవాలా, ఉప్పు వేసుకొని ఇప్పుడు తోమాలి ఫ్రెండ్స్. తోముతారు చూడు. చేపలు తవ్వడంలో మా భార్య మంచి ఎక్స్పర్ట్. చూడు పక్కనే మా కూతురు ట్రైనింగ్, ట్రైన్ అప్, ట్రైనింగ్ అవుతున్నది వాళ్ళ మమ్మీ దగ్గర చేపలు తోమడం. ఈడు మధ్య మధ్యలో వస్తాడు ఈడు, అన్ని నీట్గా తోమ పెట్టినటువంటి దొల్లి చేసేదానికి. ఎదుర్రా చెప్పు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, నేను చేపలు తోముతున్నా.
Subscribe
subscribe చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ లైక్ కొట్టండి,
లైక్ కొట్టండి,
షేర్ చేయండి.
షేర్ చేయండి.
నీట్గా తెల్లగా తోముకొని చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చినాయి చేపలు, ఫ్రెష్గా నీట్గా. ఆవాలు మెంతులు రెండు బాగా కాగతా ఉన్నాయి. ఏగని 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 బాగా ఏగిన తర్వాత తెల్లగడ్డ తెల్లగడ్డ వేసేసాం ఫ్రెండ్స్. ఈరోజు చేపల కూర మామూలుగా ఉండకూడదు. అద్దర్స్ ఒక పక్క చేపల కూర, ఇంకో పక్క మటన్. మటన్ ఉడకతా ఉన్నది, ఇక్కడ చేపల కూర.
ఎర్రగడ్డ, ఎర్రగడ్డ ఫ్రెండ్స్. మైక్ ఆన్ చేయి. ధనియాల పొడి, ధనియాల పొడి వేసిన తర్వాత మిరప్పొడి. అంటే కారం, మా భాషలో మేము మిరప్పొడి అంటాంలే. చింతపండు పులుసు. ఓకే ఫ్రెండ్స్, ఉడుకుతా ఉంది కదా చూడండి. పులుసు ఉడికిన తర్వాత చేపలు ఈ విధంగా వేసుకోవాలా. ఈ విధంగా వేసుకొని కాసేపు మళ్ళా ఉడకనిచ్చి దింపేసుకొని అన్నం వేసుకొని తింటా ఉంటే సంగటే. అన్నం కావాలంటే అన్నము, సంగటి కావాలంటే సంగటే, రెండు తింటా ఉండొచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, పులుసు ఉడికిపోవచ్చింది ఫ్రెండ్స్. ఇంకా మనం తినడమే తినడమే. అబ్బా చూడండి ఫ్రెండ్స్, చేప ఇవి చెదిరిపోను కూడా చెదిరిపోవు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అబ్బబ్బబ్బా నోరు ఊరుతా ఉంది ఫ్రెండ్స్. అదేలాగా పక్కన మటన్ కూడా రెడీ అయిపోయింది. అబ్బా చూడండి ఫ్రెండ్స్, చేపల కూరలో మామిడికాయ. బా చూడండి, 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 చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో తింటా ఉంటే. అబ్బా స్టార్ట్ చేద్దాం. అబ్బా సూపర్. చేప ఇరిగిపోయింది. ఇందో చూడు. అబ్బా చిన్న చేపలు కదా, చేతికి దొరకడం లే. సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్, లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి.